నటరత్న ఎన్టీ రామారావు సూపర్ స్టార్ కృష్ణ కాంబినేషన్లో వి రామచంద్రరావు తెరకెక్కించిన మల్టీస్టారర్ మూవీ దేవుడు చేసిన మనుషులు కృష్ణ సమర్పణలో పద్మాలయ స్టూడియోస్ పతాకంపై జి హనుమంతరావు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమాలో అందాల తారులు జయలలిత విజయ నిర్మల కథానాయకులుగా నటించగా ఎస్వి రంగారావు జగ్గయ్య సత్యనారాయణ కాంతారావు రావుగోపాలరావు అల్లు రామలింగయ్య తదితరులు ముఖ్య పాత్రలు పోషించగా కాంచన కీలక పాత్ర పోషించారు అలాగే జమున మంజుల అతిథులుగా దర్శనమిచ్చారు దాశరథి ఆరుద్ర శ్రీశ్రీ రచనకు రమేష్ నాయుడు స్వరకల్పన చేశారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆగస్ట్ తొమ్మిదిన విడుదల విజయపదంలో పయనించిన దేవుడు చేసిన మనుషులు ఏ ఏ కేంద్రాల్లో సతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విజయవాడ జయహీంద్ టాకీస్ గుంటూరు శ్రీకృష్ణ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు వినాయక సినిమా రాజమండ్రి జయశ్రీ టాకీస్ కాకినాడ సత్యగౌరీ టాకీస్ విశాఖపట్నం రామకృష్ణ తెనాలి వెంకటేశ్వర చీరాల శాంతి థియేటర్ శ్రీకాకుళం ఆంజనేయ విజయనగరం వెంకటేశ్వర గుడివాడ శ్రీ బాలాజీ మచిలీపట్నం దుర్గామహల్ భీమవరం గోవర్ధన్ ఏలూరు వెంకటేశ్వర పాలకొల్లు మారుతి హైదరాబాద్ బసంత్ సికింద్రాబాద్ చిత్రాణి వరంగల్ సరోజ ఖమ్మం రాఘవమహల్ నిజామాబాద్ ప్రభాత్ తిరుపతి పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు శ్రీగురునాథ మదనపల్లి పంచరత్న కడప అప్సరా థియేటర్ అనంతపూర్ రామచంద్ర కర్నూలు సాయిబాబా అండ్ బళ్ళారి ప్రభాత్